హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఎరువు అండి. గొర్రెలు నుచ్చు అంటారు, గొర్రెలు పేడ అని కూడా అంటారు. మరి దిబ్బ ఎక్కువైపోయింది, అందుకని ఈ ఎరువు తీసుకెళ్లే వాళ్ళను రమ్మని చెప్పి మా తమ్ముడు చెప్పడం జరిగింది. వాళ్ళు వచ్చారండి. వచ్చి ఆ ఎరువు అంతా సంచులకు తీసుకుంటున్నారు. ఒక్కొక్క సంచి వచ్చేసి నాకు పూర్తిగా తెలియదు కానీ యాభై రూపాయలు నలభై రూపాయలు అన్ అనేసి అని అనుకుంటానండి. నింటి ఇలా సంచులకి ఎత్తుతారు చూడండి. సంచులన్నీ అప్పటికప్పటికే కుట్టేస్తారండి. ఇలా చూడండి, మంచి మంచిదే తీసుకుంటారు ఎరువు. ఈ ఎరువు దేనికి వేస్తారంటే అరటి తోటలకి, ఇంకా ద్రాక్ష తోటలకి, కొన్ని తోటలకి ఎరువు ఉపయోగిస్తారు. ఎరువు ఉపయోగించినప్పుడు ఎరువు ఆ చెట్లు చాలా బాగా మలుస్తాయి, అందుకని ఎరువును ఉపయోగిస్తారు. చూడండి ఎంత టకటకటక పనిచేస్తున్నాడు పెద్ద ఆయన. ఆయన అయినా కూడా ఎర్రటెండలో ఎంత బాగా పనిచేస్తున్నారు చూడండి. ఇట్లా ఒక పట్ట మీదకి ఎత్తుకుంటారు, మళ్ళీ అది తీసి సంచిలో ఎంత బాగా పోస్తారు చూడండి. చూడండి కింద పోకుండా చూడండి. పోసేసారు. అట్లా సంచులకు పోసేసి కుట్టేస్తున్నారండి. ఇద్దరు సంచులకు పోస్తుంటే ఒకరు పారతో ఎత్తుతుంటే ఒకరేమో సంచి ఎత్తుకుపోయి అక్కడ పెడుతూ ఉంటే మిగతా ఇద్దరేమో కుడుతూ ఉన్నారు. ఈ విధంగా పని కొనసాగిస్తున్నారు. ఆ బ్రదర్ అయితే పారతో ఎత్తాలి, మళ్ళీ సంచికి పోయాలి. రైతులకి ఎంత కష్టం ఉంటుందో ఈ వీడియోలో చూసి గుర్తించండి. రైతును కొంచెం గౌరవించండి. రైతును చాలా చులకనగా మాట్లాడుతున్నారు చాలామంది. మీరు పుట్టింది ఆ పని చేసి బతకడానికే కదా, బురదలో పని చేసి బతకడానికే కదా, ఎట్లా మాట్లాడతారండి? ఆ బురదలో పని చేసి ఇస్తుంటేనే కదండి మీరు మూడు పూట్ల రాజభోజనం చేస్తున్నారు. ఈ ఎరువు అంతా చల్లి పని చేస్తూ ఉంటేనే కదా. ఏడబోతున్నారు. ఇంతకుముందు వీడియో పెట్టాను మేకల గురించి. ఆయన మా అన్నేను, సొంత అన్న కాదు, పెదనాన్న కొడుకు అన్న. చూడండి, సంచి ఎంత ఏంటి అని అడుగుతున్నారు. నలభై రూపాయలు చిన్న సంచి కాబట్టి, పెద్ద సంచి అయితే యాభై రూపాయలు అంటున్నారు.
ఈ విధంగా ఇలా కష్టం ఉంటుందండి. మళ్ళా లారీ వస్తుంది, లారీలో ఈ మూటలన్నీ మళ్ళీ లారీకి వేసుకొని వెళ్తారు. మీకు ఎంతమందికి రైతు అంటే ఇష్టమో ఈ కామెంట్ ద్వారా తెలియచేయండి ప్లీజ్. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎవరు కూడా మధ్యలో కట్ చేయకండి ప్లీజ్. ఇంకంతేనండి, మొత్తం కలిపి తొంభై రెండు మూటలు అయినాయండి. ఇంకా కొంచెం ఉంది, తీసుకోమంటే అది పాతది ఎరువు మాకు వద్దనేసారు. ఆ తొంభై రెండు వరకే వాళ్ళు ఎత్తుకున్నారు. ఆ పెద్ద ఆయన ఎంత ఫాస్ట్గా కుడుతున్నారు చూడు, అదే ఆశ్చర్యంగా ఉంది. మా ఇంటి వెనకాలనే దిబ్బ. ఓకేనండి.